యోహానుసువార్త
యోహాను సువార్త
ఏడవ అధ్యాయము
ఏడవ అధ్యాయము ఇరవయవ వచనం నుండి ఏడవ అధ్యాయము
ఇరవయవ వచనము నుండి ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము వరకు.
ఇరవై తొమ్మిదవ వచనం.
అందుకు జనసమూహము,
అందుకు జన సమూహము,
నీవు దయ్యము పట్టినవాడవు,
నీవు దయ్యం పట్టినవాడు, ఎవడు
ఎవడు నిన్ను చంపచూచుచున్నాడని అడుగగా,
ఎవడు నిన్ను చంపజూచుచున్నాడని అడుగగా,
యేసు వారిని చూచి,
యేసు వారిని చూచి,
నేను ఒక కార్యము చేసితిని,
నేను ఒక కార్యము చేసి
అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు.
అందుకు మీరందరూ ఆశ్చర్యపడుచున్నారు.
మోషే మీకు
మోషే మీకు
సున్నతి సంస్కారమును నియమించెను.
సున్నతి సంస్కారమును నియమించెను.
ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు,
ఈ సంస్కారము మోషే వలన కలిగినది కాదు,
పితరుల వలననే కలిగినది.
పితరుల వలననే కలిగినది.
అయినను విశ్రాంతి దినమున
అయినను విశ్రాంతి దినమున
మీరు మనుష్యునికి సున్నతి చేయుచున్నారు.
మీరు మనుషునికి సున్నతి చేయుచున్నారు.
మోషే ధర్మశాస్త్రము మేరకుండునట్లు
మోషే ధర్మశాస్త్రం మేరకుండునట్లు
ఒక మనుష్యుడు
ఒక మనుషుడు
విశ్రాంతి దినమున
విశ్రాంతి దినమున
సున్నతి పొందును కదా.
సున్నతి పొందును
కదా.
ఇట్లుండగా నేను విశ్రాంతి దినమున
ఇట్లుండగా విశ్రాంతి దినమున మనిషిని
ఒక మనుష్యుని పూర్ణ స్వస్థత గలవానిగా చేసినందుకు
స్వస్థత గలవానిగా చేశారు.
మీరు నా మీద
మీ నా మీద
ఆగ్రహపడుచున్నారేమి?
ఆగ్రహపడుచున్నారేమి?
వెలిచూపును బట్టి తీర్పు తీర్చక
తీర్పు తీర్చక
న్యాయమైన తీర్పు తీర్చుడనెను.
న్యాయమైన తీర్పు తీర్చడను.
యెరూషలేము వారిలో కొందరు
యెరూషలేము వారు
వారు చంప వెదుకువాడు ఈయనే కాడా?
వారు చంపవెతుకువారు ఈయనే కదా?
ఇదిగో ఈయన
ఇదిగో ఈయన
బహిరంగముగా మాట్లాడుచున్నను
బహిరంగముగా
మాట్లాడుచున్నను,
ఈయనను ఏమనరు?
ఈయనను ఏమనరు?
ఈయన క్రీస్తని
ఈయన క్రీస్తని
అధికారులు
అధికారులు
నిజముగా
నిజముగా
తెలుసుకుని యుందురా?
తెలుసుకుని ఉందురా?
అయినను
అయినను
ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము.
ఈయన ఎక్కడి వాడో ఎరుగుదుము.
క్రీస్తు వచ్చినప్పుడు
క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడ వాడో ఎవడునూ ఎరగనని చెప్పుకునిరి.
ఆయన ఎక్కడి వాడో ఎవడునూ ఎరుగడని చెప్పుకొనిరి. కాగా యేసు దేవాలయంలో బోధించుచు
యేసు దేవాలయంలో కొంచెం
బోధించుచు
మీరు నన్నెరుగుదురు,
మీరు నన్ను ఎరుగుదురు,
మీరు నన్ను ఎరుగుదురు.
నేనెక్కడి వాడనో ఎరుగుదురు.
నేను ఎక్కడి వాడినో ఎరుగుదురు.
నేను ఇక్కడ
నా అంతట నేనే రాలేదు,
నా అంతట నేనే రాలేదు,
నేనే రాలేదు.
నన్ను పంపినవాడు సత్యవంతుడు,
నన్ను పంపిన వాడు సత్యవంతుడు,
ఏమంటారు?
ఆయనను మీరెరుగరు.
ఆయనను మీరు ఎరుగరు.
మీరు ఎరుగురు.
నేను ఆయన యొద్ద నుండి వచ్చితిని,
నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని,
మీరు వచ్చింది
ఆయన నన్ను పంపెను గనుక
ఆయన నన్ను పంపిన కనుక
కనుక
నేను ఆయనను ఎరుగుదునని
నేను ఆయనను ఎరుగుదునని
ఆయన ఎరుగుదునని
బిగ్గరగా చెప్పెను.
కనుక చెప్పాను.
బిగ్గరగా చెప్పెను.